Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఒక్కరి జీవితంలో వివాహం అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. మరి మీ ఇంట్లో వివాహం జరగవలసిన అమ్మాయి, అబ్బాయి ఉన్నారా? సరైన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని సంప్రదించండి. ఇక్కడ మనతో లైవ్లో Sri Sowbhagya Marriage Bureau MD, Telangana marriage links president Shrimati Konala Bhagyalakshmi Reddy గారు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అలాగే మేడం, మీరు చాలా వివాహ సంబంధాలు చూస్తూ ఉంటారు, అలాగే వివాహ పొంతనలు కూడా చూస్తూ ఉంటారు కదా. అసలు వివాహ పొంతనలు అనేవి ఎలా చూస్తారు మేడం?
తప్పనిసరిగానమ్మా. ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమ స్థిరైరంగై సృష్టివాగం సంతనుభిః వశేమదేవ హితం దదాతు స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మా, ఇప్పుడు మీరు అడిగినటువంటి విషయంలో పొంతనలు ఎలా చూస్తారు అంటే కనుక వివాహానికి 8 రకాలుగా పొంతనలు చూస్తూ ఉంటాం. వశ్యకూటమి, వర్ణకూటమి, అదేవిధంగా మనము ఏమిటంటే యోని కూటమి, నాడీ పొంతన, తర్వాత గ్రహ మైత్రి, అదేవిధంగా రాశి కూటమి, ఇవన్నీ కూడా వివాహానికి వారిద్దరూ కూడా అన్యోన్య దాంపత్యం జరగడానికి ఇవన్నీ కూడా ముఖ్యమైనటివి. తారాబలం, చంద్రబలం ఇవన్నీ చూసి పొంతనలు చేసి వివాహం చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. దానికి సంబంధించినటువంటి జ్యోతిష్యపరంగానే తర్వాత వివాహం కావలసిన వాళ్ళు కూడా మా దగ్గరికి రావడం, ఆ తర్వాత వాళ్ళకి అవసరమైతే కనుక తప్పనిసరిగా జ్యోతిష్యపరంగా కూడా చూపించుకోవడం, పెళ్లి సంబంధాల నిమిత్తం మా దగ్గరికి రావడం జరుగుతుంది. అన్ని వర్ణాల వాళ్ళకి కూడా Sri Sowbhagya Marriage Bureau ఎప్పటికీ కూడా ఆహ్వానం పలుకుతూనే ఉంది. ఇది 13 సంవత్సరాలైంది నేను ఈ యొక్క marriage bureau అనేది స్థాపించి. దీనివలన ఏంటంటే జరిగేటటువంటి విషయం చాలా వందలాది మందికి, వేలాది మందికి కూడా వివాహం చేయడం వల్ల ఒక సంతృప్తి అనేది మాత్రం నాకు దొరికింది.
అలాగే మేడం, కొన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
తప్పనిసరిగానమ్మా. రెడ్డి క్యాస్టు, 32 సంవత్సరాలు, 5'9" హైటు, MBBS PG చేసినటువంటి, రేడియాలజీలో పీజీ చేసిన డాక్టర్ వరుడికి వధువు కావాలి. ఈ అబ్బాయికి ప్రాపర్టీ కూడా 7 CR property ఉంది. ఈ విషయాన్ని గమనించి ఎవరైనా సరే రెడ్డి క్యాస్ట్ అమ్మాయి డాక్టర్గా ఉన్నటువంటి వాళ్ళు ఎండి చేసినా MBBS చేసినా తప్పనిసరిగా సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని సంప్రదించవచ్చు. నెక్స్ట్ రెడ్డి క్యాస్ట్, 29 సంవత్సరాలు, 5'10 హైటు, బీటెక్ ఎంఎస్ అండి, సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తున్నాడు ఈయన, ఎంఎస్ చేసి యూఎస్లో ఉన్నాడు. 180K వస్తుంది ఇతనికి. ఇతనికి కావాల్సినటువంటి వధువు కావాలి, యూఎస్లో ఎంఎస్ చేస్తున్న అమ్మాయి కావాలంటున్నారు. 12 CR property ఉంది. ఈ విషయాన్ని గమనించి వెల్ సెటిల్డ్ వరుడు కాబట్టి వెల్ సెటిల్డ్ అమ్మాయి ఉన్నవాళ్ళు వెంటనే రెడ్డి క్యాస్ట్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. రెడ్డి క్యాస్ట్ 26 సంవత్సరాలు, 5'6 హైటు, బీటెక్ ఎంఎస్, యూఎస్లో 90Kలో ఉన్నటువంటి ఈ బాబుకి తగినటువంటి వధువు కావాలి. వీళ్ళకి కూడా 6 CR property ఉంది. అందువల్ల ఎవరైనా సరే వెంటనే సంప్రదించవచ్చు. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ 30 సంవత్సరాలు, 5'9 హైటు, బీటెక్ ఎంఎస్ సాఫ్ట్వేర్, యూఎస్లో 150Kలో ఉన్నటువంటి ఈ బాబుకి తగినటువంటి యూఎస్లో ఉన్నటువంటి అమ్మాయి వధువుగా కావాలి. 8 CR property ఉంది. ఈ విషయాన్ని గమనించి ఎవరైనా సరే Sri Sowbhagya Marriage Bureau ని వెంటనే సంప్రదించవచ్చు. రెడ్డి క్యాస్ట్ 29 సంవత్సరాలు, 5'8 హైటు, బీటెక్ ఎంఎస్ సాఫ్ట్వేర్, యూఎస్లో 170Kలో ఉన్నటువంటి ఈ బాబుకి 10 CR property ఉంది. ఈ బాబుకి ఎవరైనా సరే పెళ్లి సంబంధం కావాలనుకున్న వాళ్ళు వెంటనే Sri Sowbhagya Marriage Bureau ని సంప్రదించండి. ఓకేమ్మా.
అలాగే మరి మీరు కూడా సౌభాగ్య Marriage Bureau ద్వారా చక్కని వివాహ సంబంధాలు చూసుకోవాలి అనుకునేవారు స్క్రీన్లో క్రింద డిస్ప్లే అవుతున్న నంబర్లను సంప్రదించవచ్చు. అలాగే వాట్సాప్ నంబర్ 9866044439 అనే నంబర్ని సంప్రదించి మీ యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ను పంపించి మేడంతో మీరు మాట్లాడవచ్చు. అలాగే మేడం, మీరు ఎంఏ ఆస్ట్రాలజీ కూడా చేశారు కదండి, ఎటువంటి సమస్యలకైనా మీరు పరిష్కారాలు చూపిస్తారా?
అంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ముఖ్యంగా అందరికీ కూడా ఆరోగ్యం, ఇవే సమస్యలు ఉంటాయమ్మా. ఈ సమస్యలను అధిగమించడానికి ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం అనేది ఒక దివ్య చక్షు, అంటే ఏమిటి, ఒక నేత్రం వంటిదన్నమాట. జ్యోతిష్యులైనటువంటి ఋషీశ్వరులు దర్శించి వారి యొక్క స్పర్శన స్మృతుల ద్వారా మనకు అందించినటువంటి ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని మేము చెప్పడం అనేది ఈ యొక్క అదృష్టంగానే భావిస్తాను నేను. ఎందుకంటే జ్యోతిష్యం నేర్చుకోవాలన్నా, జ్యోతిష్యం గురించి మాట్లాడాలన్నా, ఈ యొక్క పొంతనలు చూడాలన్నా, లేకపోతే అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనేటటువంటి వాళ్ళకి తగినటువంటి రెమెడీస్ చెప్పి, తగినటువంటి అంటే ఏమిటి, శాంతి హోమాలు చేయించడం కానీ, లేకపోతే ఏమైనా పూజలు చేయించుకోవడం కానీ, జపాలు చేయించుకోవడం కానీ, ఇవన్నీ చెప్పడం వల్ల కూడా వాళ్ళ యొక్క సందేహ నివృత్తి, ఆ తర్వాత వాళ్ళ సమస్య నివృత్తి కూడా జరుగుతుంటుందన్నమాట.
ఓకే మేడం, అలాగే మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దాం మేడం.
తప్పనిసరిగానమ్మా. కాపు క్యాస్ట్, 35 ఇయర్స్, 5'10 హైటు, అబ్బాయి ఎంఎస్ చేసి కెనడాలో ఉన్నాడు ఈయన. ఈ కెనడాలో ఉన్నటువంటి ఈ బాబుకి తగినటువంటి 30 లక్షల ప్యాకేజీలో ఉన్న ఈ వరుడికి తగినటువంటి వధువు కాపు క్యాస్ట్లో కావాలి. అదేవిధంగా మున్నూరు కాపు క్యాస్ట్, 31 సంవత్సరం, 5'10 హైటు, ఎంఎస్ యుఎస్లో ఉన్న ఎంఎస్ చేసి బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. ఈయనకి 20 lakhs ప్యాకేజీలో ఉన్నాడు. మున్నూరు కాపు క్యాస్ట్లో వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్లో 100 CR property ఉన్నటువంటి బాబు లండన్లో ఎంఎస్ చేసి వచ్చి ఇక్కడే తనకి ఓన్ బిజినెస్లు చూస్తున్నారు. వాళ్ళ కంపెనీస్ అన్నీ కూడా ఉన్నాయి. అందువల్ల మున్నూరు కాపు క్యాస్ట్లో అందమైనటువంటి అమ్మాయి కావాలి అంటున్నారు. అదేవిధంగా ఏ విధమైనటువంటి ఆర్థికమైనటువంటి విషయాలు అక్కర్లేదండి, వాళ్ళు మంచి వాళ్ళు అయి ఉంటే చాలు అంటున్నారు. అందుకని ఎవరైనా సరే మున్నూరు కాపు క్యాస్ట్లో అమ్మాయిలు చదువుకొని మంచి ప్రొఫెషన్లో ఉన్నా, లేకపోతే అందంగా ఉన్నా, మంచి తెలివితేటలు ఉన్నా వెంటనే సంప్రదించండి. అదేవిధంగా పద్మశాలి క్యాస్ట్ 36 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 5'6" హైటు, MCA చేసి 11 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి బాబుకి తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా ముదిరాజ్ క్యాస్ట్ 27 సంవత్సరాలు, 5'9" హైటు, MBA business చేస్తూ 50 lakhs per annual income ఉన్నటువంటి వెల్ సెటిల్డ్ వాళ్ళు, వీళ్ళకు కూడా తగినటువంటి ముదిరాజ్ క్యాస్ట్లో వధువు కావాలి. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్ 31 సంవత్సరం, 5'10" హైటు, బీటెక్ MS యూఎస్లో 120Kలో ఉన్నటువంటి గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. వీళ్ళు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అనమాట. గంగపుత్ర క్యాస్ట్ 28 సంవత్సరాలు, 5'7" హైటు, CA చేసి చార్టర్ అకౌంటెంట్గా పనిచేస్తూ 12 లక్షల ప్యాకేజీలో ఉన్న గంగపుత్ర క్యాస్ట్ వరుడికి తగినటువంటి వధువు కావాలి.
మేడం కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుని మనం మరిన్ని విషయాలు తెలియచేద్దాం మేడం. హలో
హలో చెప్పండి.
హలో, నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, వాసవి అండి నా పేరు.
కాస్త గట్టిగా మాట్లాడండి.
నా పేరు వాసవి అండి,
ఓకేనండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కాకినాడ నుంచి అండి.
ఓకే, మేడంతో మాట్లాడండి.
నమస్తే అమ్మా వాసవి గారు,
అలాగే. నమస్తే అండి. నమస్తే అండి భాగ్యలక్ష్మి.
చెప్పండి అమ్మా.
మా అబ్బాయి గురించి అడుగుదామనండి, మ్యారేజ్ గురించి.
అలాగేనమ్మా. మీరు ఏ ఏ ఏ వర్ణానికి చెందిన వాళ్ళు?
నమస్తే అండి. నమస్తే అండి.
మీ క్యాస్ట్ ఏంటమ్మా?
పద్మశాలి అండి.
పద్మశాలి. అబ్బాయి ఏం చదువుకున్నారు?
MSc IT చేశాడండి.
ఓకే అమ్మా. మీరు వాట్సాప్ నెంబర్ చెప్తారు, వాట్సాప్ నెంబర్కి అబ్బాయి ఫోటో డీటెయిల్స్ పంపించండి. ఈ కార్యక్రమం అయిన తర్వాత మనం పర్సనల్గా మాట్లాడుకుందాం. వాట్సాప్ నెంబర్ చెప్పండి అమ్మా.
అలాగే మేడం. అలాగే మరి మీరు కూడా Sowbhagya Marriage Bureau ద్వారా చక్కని వివాహ సంబంధాలు చూసుకోవాలి అనుకునేవారు స్క్రీన్లో క్రింద కనిపిస్తున్న నంబర్లను సంప్రదించవచ్చు. అలాగే వాట్సాప్ నంబర్ కూడా మీరు సంప్రదించవచ్చు. వాట్సాప్ నంబర్ 9866044439 అనే నంబర్ను మీరు సంప్రదించి మీ యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ పంపించి మేడంతో మీరు మాట్లాడి చక్కని వివాహ సంబంధం కూడా ఏర్పరచుకోవచ్చు. మేడం మరొక కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం.
ఓకే అమ్మా.
హలో
హలో
హలో, నమస్తే అండి, మీ పేరు చెప్పండి. హలో, వినిపిస్తుందండి, మీ పేరు చెప్పండి.
హలో, ఇప్పుడు చెప్తున్నా కదండి, లలితను ఫోన్ నెంబర్ చెప్పాను కదా.
హలో, వినిపిస్తుందండి నా వాయిస్ మీకు? హలో, ఓకేనండి, కాల్ కట్ అయింది. మరొక కాల్ తీసుకుందాం. అలాగే మరొకసారి అలాగే మీరు చాలా అంటే సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి మీకు ఏమైనా ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయో కూడా చెప్తే అందరికీ అర్థమవుతుంది. ఒకసారి మేడం దాని గురించి కూడా వివరించండి.
Sri Sowbhagya Marriage Bureau స్థాపించి 13 సంవత్సరాలైంది. ఈ 13 సంవత్సరాలుగా ఎంతోమందికి అంటే వందలాది మందికి వివాహాలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో వచ్చి అమీర్పేటలో ఒక బ్రాంచ్ ఉంది, మెట్రో స్టేషన్ పక్కన, Aditya enclave, Nilagiri block 108 number. అక్కడ అమీర్పేటకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంప్రదించవచ్చు. అదేవిధంగా తార్నాకాలో మెయిన్ బ్రాంచ్ ఉంది. Tarnaka HMDA complex opposite Big Bazaar, beside State Bank of India ఈ యొక్క బ్రాంచ్ ఉంది. షాప్ నెంబర్ 48. ఇందులో 10 సంవత్సరాలుగా అక్కడే ఉన్నాము. ఆ తర్వాత ఇంకొకటి మూడవ బ్రాంచి దిల్సుఖ్ నగర్ షిరిడి సాయిబాబా టెంపుల్ ఎదురుండా, పెద్ద బాబా టెంపుల్ ఉంది కదా, అక్కడ దాని ఎదురుండా ఉన్నటువంటి కాంప్లెక్స్లో క్రిందనే ఉంటుంది Sri Sowbhagya Marriage Bureau. ఆ విధంగా మీరు ఏ పరిసర ప్రాంత వాసులైనా కూడా శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని మీరు సంప్రదించవచ్చు. తర్వాత వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి. ఇది కలవనటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా 9866044439కి మీరు కాల్ చేయొచ్చు. తర్వాత మీ ప్రొఫైల్ని పంపించవచ్చు. పర్సనల్గా కూడా నాతో మాట్లాడచ్చు.
అలాగే మేడం, మరొక కాలర్ కూడా వెయిట్ చేస్తున్నారండి, కాల్ తీసుకుందాం. హలో,
హలో.
నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
హలో, నమస్తే. నా పేరు భాను అండి,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
అనపర్తి నుంచి అండి.
ఓకే, మేడంతో మాట్లాడండి.
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా చెప్పండి, అబ్బాయికా అమ్మాయికా పెళ్లి సంబంధం?
అబ్బాయి అండి.
అబ్బాయి ఏం చదువుకున్నాడమ్మా?
ఎంకామ్ చేసాడండి.
ఓకే అమ్మా, ఉద్యోగం చేస్తున్నాడా వ్యాపారం చేస్తున్నాడా?
చేస్తున్నాడండి, ఉద్యోగం చేస్తున్నాడండి. అవి చెప్పడం నాకు తెలియదు, ఇంకేం చెప్తారు.
అదే అండి, సిఏ దగ్గర బ్రహ్మానంద రెడ్డి గారి దగ్గర ఆడిటింగ్ చేస్తున్నాడండి.
ఓకే, సంతోషం అండి. అబ్బాయి ఫోటో వివరాలు కూడా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఈ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ నేను మీతో మాట్లాడతాను, సరేనా? ఓకే,
మరొక కాలర్ ఉన్నారండి, ఆ కాల్ కూడా చూద్దాం.
తప్పనిసరి.
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
దుర్గా ప్రసాద్ నా పేరు,
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ నుంచి అండి.
హైదరాబాద్లో ఎక్కడ ఉంటారండి?
దిల్సుఖ్నగర్ అండి.
ఓకే, మేడంతో మాట్లాడండి.
చెప్పండి దుర్గాప్రసాద్ గారు.
నమస్తే మేడం.
నమస్తే అండి. దిల్సుఖ్ నగర్లో బాబా గుడి ఎదురుండా ఉందండి ఆఫీసు. మీరు అక్కడ దగ్గరే కాబట్టి మీరు సంప్రదించవచ్చు. మీ ఫోటో డీటెయిల్స్ కూడా నాకు పంపించండి.
ఓకే.
ఓకేనా?
Okay madam.
Okay, నమస్తే.
అలాగే మరి మీరు కూడా సౌభాగ్య Marriage Bureau ద్వారా చక్కని వివాహ సంబంధాలు చూసుకోవాలనుకునేవారు స్క్రీన్లో క్రింద కనిపిస్తున్న నంబర్లను సంప్రదించండి. అలాగే వాట్సాప్ నంబర్ ద్వారా కూడా మీ ప్రొఫైల్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపించవచ్చు. మరి మీరు సంప్రదించాల్సిన వాట్సాప్ నంబర్ 9866044439 అనే నంబర్ని మీరు సంప్రదించి మీ యొక్క డీటెయిల్స్ పంపించి మేడంతో మాట్లాడవచ్చు. అలాగే మేడం, మీరు ఈ MarriageBureau ద్వారా కూడా చాలా వర్ణాంతర వివాహాలు చేస్తూ ఉంటారు కదా, ఏ విధంగా చేస్తారు అనేది కూడా ఒకసారి వివరించండి.
ఏంటంటేనండి, Sri Sowbhagya Marriage Bureau start చేసిన దగ్గర నుంచి కూడా పెద్దలు ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి వాళ్ళు కూడా వస్తూ సంప్రదిస్తూ ఉంటారనమాట. అలా క్యాష్ నో బార్ అని ఒక ఫైల్ పెట్టుకుంటాం. ఆ ఫైల్స్లో ఎలా ఉంటాయంటే ప్రొఫైల్స్ అంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా చెరుకో క్యాస్ట్ అయినప్పటికీ కూడా తర్వాత వాళ్ళ వర్ణంలో ఏ విధంగా అయినా సరే పెళ్లి సంబంధాలు కుదరకపోతే ఇతర వర్ణాలకు వస్తూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని వర్ణాలలో ఏమవుతుంది అంటే అమ్మాయిలు తక్కువయ్యి వేరే వాళ్ళనన్నా చూస్తాము అనే యొక్క సంస్కారాలు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువయ్యాయి. ఆ విధంగా కూడా వర్ణాంతర వివాహాలు చేశాము, చేస్తున్నాము, అన్నీ కూడా ఫలవంతమవుతున్నాయి. అదే అమ్మవారి యొక్క దయానుగా నేను భావిస్తాను.
ఓకే. అవునండి.
అందువల్ల చాలా వివాహాలు చేస్తున్నామండి. ఎందుకంటే ఆ వర్ణంలో అమ్మాయిలు తక్కువైనా వీళ్ళకి తగినటువంటి సంబంధం సరిపోకపోయినా అబ్బాయిల వాళ్ళు వేరే అమ్మాయినన్నా చూస్తూ ఉండడం. ఆ తర్వాత చిన్నప్పటి నుంచి ఇంటి పక్క వాళ్ళకి బావా బావా అని వరుస కలుపుకుని పిల్లలకి పెళ్లి చేసి వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇప్పుడు ఈ మీ కులం వేరు నా కులం వేరు అనే ప్రాతిపదిక మీద పిల్లలకి పెళ్ళి అవ్వడం కష్టమైన వాళ్ళు కూడా క్యాష్ నో బార్ అనే విషయంలో చాలామందికి వివాహాలు చేస్తామండి.
అవునండి.
పిల్లలు కూడా చక్కగా పుట్టి అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఆ విషయంలో మాత్రం చాలా సంతోషంగానే అనిపిస్తుంది నాకు.
ఓకే మేడం, మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
తప్పనిసరిగానండి. కాపు క్యాస్ట్ 25 సంవత్సరాల అమ్మాయి, 5'5" హైటు, గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేస్తుంది. అమ్మాయి 30,000 శాలరీ వస్తుంది. ఈ అమ్మాయికి తగినటువంటి ఎంటెక్ చేసిందండి ఈ పాప. ఈ అమ్మాయికి తగినటువంటి కాపు క్యాస్ట్లో పెద్ద కాపులు వీళ్ళు, కాపు క్యాస్ట్లో ఎవరుడు కావాలి. అదేవిధంగా మున్నూరు కాపు క్యాస్టు 27 సంవత్సరాలు, 5'5" హైటు, బీటెక్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. 8.5 లక్షల ప్యాకేజీలో ఉంది పాప. ఈ అమ్మాయికి కూడా తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా పద్మశాలి క్యాస్టు 26 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, 4.5 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో వరుడు కావాలి. అదేవిధంగా గంగపుత్ర క్యాస్టు 27 సంవత్సరాలు, 5'3" హైటు, అమ్మాయి బీటెక్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, 9 లక్షల ప్యాకేజీలో ఉంది. ఈ పాపకు కూడా గంగపుత్ర క్యాస్ట్లో వరుడు కావాలి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ అండి, 29 సంవత్సరాల అమ్మాయి, 5'6" హైటు, బీటెక్ చేసి ఎంబీఏ కూడా చేసింది, మేనేజర్గా జాబ్ చేస్తుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి బెంగళూరులో జాబ్ చేస్తుందండి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా సరే వెంటనే సంప్రదించవచ్చు. తర్వాత యాదవ క్యాస్ట్, 25 సంవత్సరాలు, 5'4" హైటు, బీటెక్ అకౌంటెంట్గా పనిచేస్తుంది, 8 లక్షల ప్యాకేజీలో ఉంది పాప. యాదవ క్యాస్ట్ ఎర్రగొల్లలు వీళ్ళు, ఎవరైనా సరే వెంటనే సంప్రదించవచ్చు. తర్వాత ఎస్సీ మాలా క్యాస్ట్ అండి, 28 సంవత్సరాలు, 5'6" హైటు, ఎంఫార్మసీ చేసి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తుంది, 35,000 శాలరీలో ఉంది. ఈ పాప గురించి కూడా ఎవరైనా సరే ఎస్సీ మాలా క్యాస్ట్ నుంచి సంప్రదించవచ్చు. తర్వాత ఎండీ క్యాస్ట్ అండి, మాదిగ క్యాస్టు, 25 సంవత్సరాలు, 5'5" హైటు, ఎంటెక్ చేసి గవర్నమెంట్ ఎంప్లాయీగా 30,000 శాలరీలో ఉన్నటువంటి ఈ పాపకి తగినటువంటి గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ సెక్టార్ ఎవరైనా ఓకే అంటున్నారు, కావాలి వరుడు కావాలి అంటున్నారు. ఎవరైనా సరే ఎండీ క్యాస్ట్ హిందూస్ అయి ఉండి మమ్మల్ని వెంటనే సంప్రదించవచ్చు. పద్మశాలి క్యాస్ట్ సెకండ్ మ్యాచ్ అండి, 34 సంవత్సరాలు, 5'7" హైటు, ఎంఎస్ యూఎస్లో ఉన్నటువంటి ఈ పాపకి 100K వస్తుందండి అక్కడ. అందువల్ల ఎవరైనా సరే యూఎస్లో ఉండి వరుడు పద్మశాలి క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ వాళ్ళు వెంటనే సంప్రదించవచ్చు.
మేడం మరొక కాలర్ కూడా ఎదురు చూస్తున్నారు, కాల్ తీసుకుందాం.
తప్పకుండా.
హలో, కాల్ కట్ అయింది మేడం. అదేవిధంగా కూడా మేడం మీరు ఇప్పుడు చాలా మ్యాచెస్ చూస్తూ ఉన్నారు కదా, మరి డైవర్స్ వారికి కూడా ఏమన్నా చూసేది ఉంటుందా మేడం, లేదు అంటే వాళ్ళు సెపరేటా మేడం?
ఏం లేదండి, వాళ్ళకు కూడా చాలా సంబంధాలు ఇప్పుడు ఏంటంటే పునర్వివాహం అనేది ఇప్పుడు అన్ని వర్ణాల్లోని కూడా మస్ట్ అండ్ should అయిపోతుంది. కారణం ఏమిటంటే ఇదివరకు ఏదో ఎక్కడో వినేవాళ్ళం, ఇప్పుడు చాలా విషయాల్లో ఇద్దరికీ పరస్పర విభేదాలు వచ్చి ఎందుకు వచ్చింది అనేసి విడిపోవడం అనేది చాలా కరెక్టు అని భావించుకొని వాళ్ళు డైవర్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి తిరిగి పునర్వివాహం చేసిన సంఘటనలు చాలామందికి చేసి ఉన్నాము. ఎంతో బాధ వేదనతో వాళ్ళు వస్తారు. అలాంటి వాళ్ళకి చిన్న ఉపశమనం కలిగించి వాళ్ళకి ఏం కావాలి, ఏ విధంగా అయితే బాగుంటుంది అనేది చాలా చక్కగా పరిశీలించుకొని ముందు అడుగు వేయండి. ముందు ఇలా జరిగింది కదా అని ఎప్పుడు కూడా అలా జరుగుతుందని అనుకోకండి అని తల్లిదండ్రులకి తగినటువంటి ధైర్యాన్ని పిల్లలతో కూడా మాట్లాడి పర్సనల్గా కూడా మనము కాసేపు వాళ్ళతో ఎక్కువసేపు స్పెండ్ చేసి చేయడం జరుగుతుంది. ఆ విధంగానే ఆఫీస్లోనే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తూ ఉంటామండి. శని ఆదివారాల్లో ఎప్పుడు కూడా అందరికీ సెలవు కాబట్టి ఏర్పాటు చేస్తాము. అలా కూడా పరస్పర అవగాహన, ఆ తర్వాత పెద్దవాళ్ళు పరిచయాలు, చుట్టరికాలు, బంధుత్వాలు కలుస్తాయా లేదా అని చూసుకోవడం, వీటి వల్ల వివాహాలు విజయవంతం అవుతున్నాయి.
ఓకేనండి. అలాగే ఇప్పుడు మీరు ఫారెన్ మ్యాచెస్ కూడా చూస్తూ ఉంటారండి, ఇక్కడ వారికి కాకుండా?
అబ్రాడ్ మ్యాచెస్ ఆస్ట్రేలియా దగ్గర నుంచి, యూకే దగ్గర నుంచి, జర్మనీ మ్యాచెస్ ఉన్నాయండి. మంచి మంచి సైంటిస్టులు ఉన్నారు జర్మనీలో ఉన్నటువంటి వాళ్ళు. అదేవిధంగా ఆస్ట్రేలియా ఉన్నవాళ్ళు ఉన్నారు, యూకేలో ఉన్నవాళ్ళు, యూఎస్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, కెనడాలో ఉన్నవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారండి. అన్ని వర్ణాల్లోనే కూడా అబ్రాడ్ మ్యాచెస్కి ఏం లోటు ఉండదు. ఇవన్నీ కూడా చేస్తున్నాము. వాళ్ళని కూడా పేరెంట్స్ని కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి ఆ తర్వాత పిల్లలు అక్కడ మాట్లాడుకునేలాగా, అక్కడ కలుసుకునేలాగా ఏర్పాటు చేస్తాం.
ఓకే, అలాగేనండి. మరొక కాలర్ వెయిట్ చేస్తున్నారు, కాల్ తీసుకుందాం. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నా పేరు లత అండి, హైదరాబాద్ నాగోల్ నుంచి మాట్లాడుతున్నానండి.
ఓకే, మేడంతో మాట్లాడండి.
నమస్తే లత గారు,
నమస్కారం అండి.
చెప్పండి అమ్మా.
నేను హైదరాబాద్ నుంచి నాగోల్ నుంచి మాట్లాడుతున్నానండి. నమస్కారం.
నమస్తే, చెప్పండి.
మా ఆడపడుచు గారు అబ్బాయి అండి, ఇక్కడ పురోహితం చేస్తుంటాడు. 86లో పుట్టాడండి. మీ దగ్గర సంబంధాలు అవి ఉన్నాయా అండి?
ఉన్నాయండి. అబ్బాయి ఫోటో వివరాలు కూడా వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. కార్యక్రమం అయిన తర్వాత మీతో లత గారు మళ్ళీ మాట్లాడతాను. వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, 9866044439 అండి.
అదే పురోహితం వాళ్ళకి చాలా రోజులు కష్టంగా ఉంది కదా, అసలు మీ దగ్గర.
అంటే ఎవరైనా ఉంటే కనుక వెంటనే మీకు నేను తెలియపరుస్తాను. ఓకేనండి?
అలాగే మేడం, ఇప్పుడు వారికి ఏ విధమైన అంటే వారి డీటెయిల్స్ అన్నీ కూడా వాట్సాప్ నెంబర్ ద్వారా కూడా మీరు పంపించమని తెలియచేశారు. అంటే వారి మొత్తం వారి రాసి అన్ని డీటెయిల్స్ పంపించాలా మేడం? ఇట్లా మరొకసారి తెలియచేయండి వారికి.
అంటే ఓకేమ్మా. ఏంటంటే వాళ్ళ పేరు, తల్లిదండ్రుల పేర్లు, ఆ తర్వాత date of birth, time of birth, place of birth, వాళ్ళ హైటు, వాళ్ళ ఎడ్యుకేషన్ వివరాలు, వాళ్ళ వాంటింగు, వాళ్ళ అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళు ఎంతమంది, ఈ వివరాలన్నీ కూడా ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసి వాట్సాప్ చేస్తే మాకు చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళకు కూడా ఏంటి వాంటింగ్ ఏంటి అంటే, చూడండి అబ్బాయి ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ అమ్మాయి కావాలా లేకపోతే అనేది మేము మళ్ళీ క్వశ్చన్ చేసి మేము రాసుకుంటాం జరుగుతుంది.
వారికి ఎలాంటి ప్రొఫైల్ కావాలి అనేది.
అంటే ఇప్పుడు అంతా కూడా ఈ యొక్క కోవిడ్-19 నడుస్తుంది కాబట్టి వాళ్ళ ఎక్కువ వచ్చే వాళ్ళకంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ఆన్లైన్లోనే మనతో మాట్లాడటం జరుగుతుందమ్మా.
ఓకే.
ఇందువల్ల వాళ్ళకి కావాల్సినటువంటి వివరాలన్నీ తీసుకుని మనకు కావాల్సింది వాళ్ళకి కావాల్సిన అమ్మాయి వివరాలు ఫొటోస్ పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఇంత క్రితమే బ్రాహ్మిన్స్లో పౌరోహిత్యం అన్నారు. పౌరోహిత్యం చేసేటటువంటి వాళ్ళకి కొంచెం క్లిష్టమైంది, కష్టమైంది. అయితే ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నా లేకపోతే కనుక వాళ్ళకి తగినటువంటి ఆదాయం ఉన్నా మనం ప్రయత్నం చేయొచ్చు.
ఓకే,
అదేవిధంగా బ్రాహ్మిన్స్లో కూడానమ్మా చార్టర్ అకౌంటెంట్ అయినటువంటి అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు, 30 years. ఆ బాబుకి కూడా 10 lakhs ప్యాకేజీలో ఉన్నాడు. ఆయన బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. ఆయన గురించి కూడా 5'9" హైటు. ఆ అబ్బాయికి కూడా వివాహానికి కావాలి, అమ్మాయి చదువుకుని ఉంటే చాలు అంటున్నారనమాట. అలా ఏంటంటే కొన్ని కొన్ని వర్ణాల్లో అమ్మాయిలు చదువుకుని ఉంటే చాలు మేము చేసుకుంటాము అని అడిగేవాళ్ళు కూడా చాలా ఎక్కువయ్యారు.
అలాగే మేడం.
అలాగే మరి మీరు కూడా సౌభాగ్య Marriage Bureau ద్వారా చక్కని వివాహ సంబంధాలు చూసుకోవాలనుకునేవారు స్క్రీన్లో కనిపిస్తున్న నంబర్లను సంప్రదించండి. ముఖ్యంగా వాట్సాప్ నంబర్ 9866044439 అనే నంబర్ని మీరు సంప్రదించి మీ యొక్క ప్రొఫైల్ అండ్ డీటెయిల్స్ పంపించి మీరు మేడంతో మాట్లాడవచ్చు. చక్కని వివాహ సంబంధం కూడా మీరు ఏర్పరచుకోవచ్చు. ధన్యవాదాలండి. సౌభాగ్య Marriage Bureau ద్వారా కూడా చాలా చక్కని విషయాలు ప్రేక్షకులకి తెలియజేశారు. ధన్యవాదాలు. చూశారు కదండి, ఇది ఇవాల్టి సౌభాగ్య Marriage Bureau కార్యక్రమం. తిరిగి రేపటి సౌభాగ్య Marriage Bureau కార్యక్రమంలో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.